హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Krishna's kitchen and vlogs. ఈరోజు ఈ వీడియోలో రైస్లోకైనా, రాగి సంగట్లోకైనా, చపాతీలోకైనా, దోశల్లోకైనా, దేనిలోకైనా కూడా సెట్ అయ్యే మటన్ గ్రేవీ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోలో చూసినట్లయితే మీకే అర్థమవుతుందండి మటన్ ముక్క ఎంత సాఫ్ట్గా కుక్ అయిందనేది. మటన్ కుక్ అవ్వడానికి మనకి ఈజీగా 2 అవర్స్, 1.5 అవర్ అలా టైం అనేది పడుతుంది. చాలా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి 3-4 లవంగాల్ని, 2 ఇలాచీల్ని, హాఫ్ ఇంచ్ వరకు దాల్చిన చెక్కని, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోండి. ఇవి ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 3-4 పచ్చిమిర్చిని సన్నగా పొడవుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి బిగ్ సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. అదే మీడియం సైజ్ ఆనియన్స్ అయితే ఒక 2 ఆనియన్స్ని కట్ చేసి తీసుకోండి. ఇలా ఆనియన్స్ వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఇందులోకి 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని, కొంచెం కరివేపాకును కూడా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పెద్ద టమాటాని సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. టమాటా వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని టమాటా ముక్కలు సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి మొత్తాన్ని ఒకసారి కలిపి వీడియోలో చూపిస్తున్న విధంగా టమాటాలు, ఆనియన్స్ సాఫ్ట్గా కుక్ అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కేజీ వరకు మటన్ని నీట్గా వాష్ చేసి తీసుకోండి. మటన్ ముక్కల్ని వేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని, 1 టీ స్పూన్ వరకు కల్లుప్పుని కానీ సాల్ట్ని కానీ వేసుకోండి. ఇలా పసుపు ఉప్పు వేసుకున్న తర్వాత ముక్కలకి పట్టే విధంగా బాగా కలపండి. ఈ విధంగా ఈవెన్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 5 నుంచి 10 నిమిషాల పాటు కుక్ చేసుకోండి.
10 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, మనకి మటన్లోంచి వాటర్ అనేది ఈ విధంగా బయటకు వస్తుంది. మళ్ళీ మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీ స్పైసీనెస్కి సరిపడినంత కారాన్ని వేసుకోండి. నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని వేసుకున్నాను. కారం వేసుకున్న తర్వాత ముక్కలకు పట్టే విధంగా మొత్తాన్ని బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 5 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకోవడం వలన కారం అనేది ఈవెన్గా ముక్కలకి పడుతుంది. 5 నిమిషాల తర్వాత మూత తీసి మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఇందులోకి ముక్కలు మునిగేంత వరకు వాటర్ని పోసుకోండి. వాటర్ పోసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేది ఒకసారి టేస్ట్ చూసి సరిపోకపోతే యాడ్ చేసుకోండి. మూత పెట్టుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని మటన్ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ వాటర్ అయిపోతే యాడ్ చేసుకుంటూ మటన్ ముక్క సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకోవడం వలన మనకి గ్రేవీ అనేది తిక్కుగా వస్తుంది, మటన్ ముక్కలు కూడా త్వరగా ఉడుకుతాయి. లోపు మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను వేసుకోండి. హాఫ్ ఇంచ్ వరకు దాల్చిన చెక్కని, 3-4 లవంగాల్ని, ఒక యాలుక్కాయని వేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని బాగా డ్రై రోస్ట్ చేసుకోండి. లో ఫ్లేమ్లో మంచి అరోమా వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన మనకి మసాలా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ధనియాలు అనేవి మాడిపోకూడదండి. మంచి అరోమా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఒక మిక్సీ గిన్నెను తీసుకొని పూర్తిగా చల్లారిన ఈ దినుసుల్ని మిక్సీలోకి వేసుకొని ఇందులోనే 8 నుంచి 9 వరకు వెల్లుల్లిపాయ రెబ్బల్ని, 1 టేబుల్ స్పూన్ వరకు సన్నగా తరిగిన అల్లం ముక్కల్ని, పచ్చి కొబ్బరిని అరకప్పు వరకు వేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ స్మూత్ పేస్ట్ లాగా దీన్ని మిక్సీ పట్టుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకొని దీన్ని పక్కన పెట్టుకోండి. మటన్ ముక్క ఉడికిందా లేదా అని చెప్పి మటన్ ముక్కని ఈ విధంగా తీసుకొని టెస్ట్ చేసి చూడండి. ఈ విధంగా చేత్తోటి అన్నట్లయితే ఈజీగా బ్రేక్ అవ్వాలి. ఇలా బ్రేక్ అవ్వనట్లయితే ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని మరొక 10 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఇప్పుడు మటన్ అనేది కుక్ అయిన తర్వాతనే మనం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మసాలా వేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీకి తగినంతగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని బాగా కలపండి. ఇవి లూజ్గా కావాలా థిక్గా అనే దాన్ని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోండి. నేను చూపిన విధంగా యాడ్ చేసుకున్నట్లయితే మీకు రైస్లోకైనా చపాతీలోకైనా కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. ఈ విధంగా కన్సిస్టెన్సీకి తగినంత వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని 5 నుంచి 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, మనకి mutton curry అనేది రెడీ అయ్యి ఆయిల్ ఈ విధంగా సపరేట్ అవుతూ ఉంటుంది. మీకు ఈ కన్సిస్టెన్సీలో కావాలంటే స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. ఎక్కువగా కావాలనుకుంటే మరొక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే మంటను ఉంచుకొని కుక్ చేసుకోండి. గ్రేవీ కన్సిస్టెన్సీ థిక్గా ఉంటుంది.
స్టవ్ ఆఫ్ చేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకోండి. చూసారు కదా, mutton Gravy Curry దేనిలోకైనా పర్ఫెక్ట్గా ఉండాలంటే ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe to my channel Krishna's Kitchen and Vlogs. Thank you for watching.